వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం కుర్చీలో కూర్చోబెడదామంటూ ప్రజలకు ముద్రగడ పద్మనాభం బహిరంగ లేఖ రాశారు. జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు అన్న ఆయన వైసీపీ అధినేత ఆహ్వానం మేరకు తాను ఆ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఆయన లేఖలో ఇంకా ఏం రాశారంటే, ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్సార్సీపీలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాను. మీ ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాను. మరోసారి జగన్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి కృషి చేస్తాను. ఎటువంటి కోరికలు లేకుండా వారి విజయానికి పనిచేయాలని నిర్ణయించాను. జగన్ ద్వారా పేదవారికి మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని చేయించాలని ఆశతో ఉన్నాను. మీ బిడ్డను అయిన నేను ఎప్పుడూ తప్పు చేయలేదు, చెయ్యను కూడా. 14న వైఎస్సార్సీపీలోకి చేరనున్నారు. ఉదయం 8 గంటలకు కిర్లంపూడి నుంచి తాడేపల్లికి వెళ్లి అక్కడ జగన్ సమక్షంలో పార్టీలో చేరుతాను. ఈ ప్రయాణంలో మీరు కూడా పాలుపంచుకోవడానికి రావాలని ప్రార్థిస్తున్నాను. మీకు కావాల్సిన ఆహారం, ఇతర అవసరాలు మీ వాహనంలోనే తెచ్చుకోవాలని కోరుతున్నాను అంటూ ముగించారు. అమరావతి వెళ్లే రూట్ మ్యాప్ను కూడా లెటర్లో పొందుపరిచారు. కిర్లంపూడిలో బయల్దేరి ప్రత్తిపాడు, జగ్గంపేట, లాలాచెరువు, వేమగిరి, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు మీదుగా విజయవాడ, అక్కడ్నుంచి తాడేపల్లి చేరుకుంటారు.
లేదు సార్, రాజకీయాల్లో ఉంటాను. వారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్.
ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి?
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను.
సార్.
ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబానికి లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీరు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి, మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వండి, ఏ కండిషన్ పెట్టలేదు సార్. ముందుగా నమస్కారాలు చెప్పుకుంటున్నానండి. ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. 14వ తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. అయ్యా, ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. అయ్యా, 9 మధ్య స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి.
ఎక్కడ సార్?
ప్లేసు వెన్యూ చెప్పలేదండి, వెళ్తున్నామండి. అయ్యా
సార్, భారీగా వెళ్తున్నారండి. ఏమన్నా ఎవరికైనా పిలిపించారా కార్యకర్త?
ఇంకా నేను ఇంకా పిలుపు ఇవ్వలేదు సార్. అయ్యా నిర్ణయం తీసుకున్నానండి.
సార్ సార్
మీరు
మీరు కలవడానికి గల కారణం సార్?
అయ్యా
మీరు కలవడానికి గల కారణం
ఎవరైనా పార్టీ
అంటే వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి.
కలవ
నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం అయ్యా ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
సార్, ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడానికి కానీ?
మీ
నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకున్నాను. సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారంలో రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేరడానికి నిర్ణయించుకున్నాను సార్.
మీరు అన్కండిషన్గా చేస్తారు సార్. చాలామంది అభిమానులు, మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు, కంపల్సరీ పోటీ చేస్తారన్న ఆశ కొలిది చాలామంది ఎదురు చూస్తారు.
ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం కదా సార్. రాజకీయాల్లో ఉంటాను, వారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్.
ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి అయినా?
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను.
సార్.
ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబం లేదు. తర్వాత అధికారంకి వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి, మీ అంతటి మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఈ కండిషన్ పెట్టలేదు సార్. ఓకే. ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. 14వ తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి.
Date sir?
14వ తారీఖు అండి. ఉదయం 8-9 మధ్యన స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతారండి.
అవును.
తాడేపల్లి అనుకుంటానండి. ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి. వెళ్తున్నామండి.
సార్ భారీగా వెళ్తున్నారండి ఏమన్నా ఎవరికైనా?
నిర్ణయం తీసుకున్నానండి. మీరు వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి.
కన్నబాబు.
నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
సార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఆయన మీద ఏమన్నా మీరు పోటీ చేయడానికి?
మీరు.
నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకున్నాను. సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకున్నాకి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్. రాజకీయంగా సార్, రాజకీయాల్లో ఉంటాను. వారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్. అయ్యా
ముఖ్యమంత్రి గారు ఎక్కడి నుంచి
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను.
సార్?
ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబానికి లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి. మీ అంతటి మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్. అయ్యా.